हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి బ్రదర్ అండి, కర్నూలు నుంచి GUDUR Santaki పొట్టేళ్ళు తీసుకుని వచ్చున్నారు. సో ఆయన నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయండి. ఈరోజు సంతలో ఇక్కడ అమ్ముడు పోకపోతే ఈ గూడూరు సంతలోనే ఉండేసి వారం రోజుల దాకా ఇక్కడే మేపుకుంటా చేస్తా తిరుగుతానని చెప్తున్నారు. अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं। ये चेन्नई गुडूर मार्केट पे खरीद पे रहेगा, एक हफ्ता तक इधर ही रहता भाई बकरा ये। इनके दाम क्या बताते हैं मैं बताऊंगा आपको। अभी फिलहाल गुडूर मार्केट पे है ये, एक हफ्ता तक इधर ही रहता है भाई। अगर आज नहीं बिका है इधर तो एक हफ्ता तक इधर ही रहते। काफ़ी बड़ा बड़ा जानवर है, देख सकते हैं आप कैसा है बकरा बोल के। ఎంత బరువు ఉంటాయన్నా ఒక్కొక్కటి?
70 కేజీలు ఉన్నాయన్న.
70 కేజీలు ఉంది. 70 కేజీ కా లైవ్ వెయిట్ కా జాన్వర్ బతా రే భాయ్. 70 కేజీలు అనేది ఒక్కొక్క పొట్టేలు ఉందనేసి చెప్తున్నారండి. 70 కేజీస్ దాకా ఉంది. ఈరోజు సంతలో అమ్ముడు పోకపోతే వారం మొత్తం ఇక్కడే ఉంటారు. చుట్టుపక్కల ఉండేవాళ్ళు బ్రీడర్స్ కోసంగా కావాలన్నా కానీ మంచి పొట్టేళ్ళు ఉన్నాయి, వచ్చి చూసి చెక్ చేసి తీసుకొని పోవచ్చు. ఈ కట్టను చూసిన ప్రతి ఒక్కరు, అంటే నేను ఈ కట్టకాడికి రాలేదు, అక్కడ వేరే దగ్గర వీడియో తీసుకుంటా ఉంటే ఈ కట్ట చూసి వచ్చి నాకు చెప్పారన్నమాట. అంత క్వాలిటీగా బాగున్నాయి, బ్రీడర్ రూపంలో కావాలన్నా బాగున్నాయి. వెయిట్ ప్రకారంగా అయితే 70 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి చెప్తున్నారు. నెంబర్ నేను చెప్తాను. ఎంత చెప్పున్నారు నా ధర? ఇది
జత 80,000 చెప్పినాను.
జత 80,000. సో 40,000 అనేది ఈచ్ వన్, ఒక్కొక్కటి వచ్చేసి 40,000 లెక్క అని చెప్పున్నారండి. బల్క్ మీద తీసుకుంటే కొద్దిగా బేరం చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. సో సంతలో కూడా ఇప్పుడు కూడా ప్రస్తుతానికి 40,000 అనేది ఒక్కొక్కటి చెప్పినారు, బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో నెల్లూరు జుడిపి का बकरा है भाई, पूरा 70 केजी का 60 केजी का बकरा है। जोड़ा आके आपको 80,000 का जोड़ा बता रहे। ये हफ्ता भर इधर ही रहते भाई, अगर आज नहीं बिके तो ఇంకొక వారం దాకా ఇక్కడే ఉంటాయండి. అమ్ముడు పోకపోతే గూడూరులోనే ఉంటాయి. అడ్రస్ వచ్చేటప్పటికి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటివి GUDUR Santa దగ్గర అడ్రస్ వచ్చేటప్పటికి ఇవి ఉంటాయి. వారం రోజులు ఇంకా ఇక్కడే ఉంటాయి. ఈరోజు అమ్ముడు పోకపోతే నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.